కళ్ళు తాగడానికి వెళ్తే మాత్రం కడుపు నిండా అద్దరిపోయే masala makki chicken అయితే పెట్టారు. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. ఎలా చేస్తారని అడిగేసేస్తే నేను అయితే ట్రై చేశాను. చాలా చాలా టేస్ట్గా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, welcome to నానమ్మ Village వంటలు. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు వీడియోలో అయితే మనం అయితే masala makki chicken అయితే చేసుకోబోతున్నాం. మక్కి చికెన్ అంటే ఏందని మాత్రం అడగకండి, చూస్తే మీకే అర్థమవుతుంది. నేనైతే ఇక్కడైతే ఆల్రెడీ అయితే ఒక 3.25 కిలోల చికెన్ అయితే తీసేసేసి బాగా ఫ్రెష్గా అయితే కడిగి అయితే పెట్టుకున్నాను. ముందుగానైతే ముందు వీటిలోనైతే మసాలాలు వేసేసేసి మనం అయితే బాగానైతే కలిపి అయితే పక్కన పెట్టుకుందాం. నేనైతే ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూను ధనియం పొడి, అలాగే ఒక 2 టీ స్పూన్ల కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక సగం కప్పు పెరుగు వేసేసి ఇప్పుడైతే దీన్ని అయితే బాగానైతే కలిపి అయితే పెట్టుకుందాం. చూసారు కదా, చికెన్కి అయితే మసాలా అయితే బాగా పట్టించేసాను. ఈ మసాలా పట్టించిన తర్వాత ఈ చికెన్ అయితే మనం అయితే కనీసం ఒక 3 గంటలన్నా పక్కన పెట్టుకోవాలి. అప్పుడే ఈ చికెన్ కావాల్సిన రుచి అనేది వస్తుంది. మరి ఇప్పుడైతే మూత పెట్టేసేసి 3 గంటల వరకు అయితే మనం అయితే పక్కన అయితే పెట్టేద్దాం. చికెన్ అయితే ఇక్కడ నేను పెట్టేసేసి ఆల్మోస్ట్ అయితే 3 గంటలు అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసి ఒక బాండి అయితే పెట్టేసేయండి. నేనైతే రెగ్యులర్గా చేసుకునే బాండి అయితే పెట్టేశాను. ఇందులోనే మనకైతే ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ అయితే బాగా కాగిన వెంటనే ఒక టీ స్పూన్ అయితే మిరియాలు అయితే వేసేయండి. అలాగే ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క, అలాగే అనాస పువ్వు కొంచెం, అలాగే ఒక 4 యాలకులు, ఒక 5 లవంగాలు, ఇందులోనే ఒక 2 బగారాకులు, అలాగే ఒక మరాఠీ మొగ్గ, ఒక స్టార్ పువ్వు, ఒక అనాస పువ్వు ఇట్లా వేసేసేసేసి బాగానైతే మసాలాలు అయితే బాగానైతే ఆయిల్లోనైతే ఫ్రై అయితే చేసుకోవాలి. స్టవ్ అయితే మీడియంలో పెట్టేసేయండి. మనం మసాలాలు వేసుకునేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోనే ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసేసి వేసేయండి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలని కట్ చేసేసి వేసేయండి. అలాగే ఒక 2 టమాటాలని కట్ చేసేసి వేసేయండి. వేసేసేసి బాగానైతే కలిపేసేయండి. అలాగే ఒక 2 రెబ్బల కరివేపాకు వేసేయండి. వేసేసేసి బాగా కలిపేసేయండి. ఇవన్నీ అయితే బాగానైతే ఆయిల్లోనైతే బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు మిరపకాయలు కాస్త మరిగింది, బాగా వేగిన తర్వాత ఇప్పుడైతే ఒక టీ స్పూన్ అయితే పసుపు అయితే వేసేయండి. చూసారు కదా, ఉల్లిపాయలు మిరపకాయలు టమాటాలు అయితే బాగా వేగినాయి. ఇప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో అయితే వేసేయాలి. వేసేసి చికెన్ వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. చికెన్ వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టేసేసి 5 నిమిషాలు అయితే అలా కదిలేయకుండా అయితే వదిలేసేయండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ ధనియం పొడి వేసేయండి. చాలా ఏం అవసరం లేదు. ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసేసేసి మళ్ళీ మూత పెట్టేసేసి మళ్ళీ మనం చికెన్ అయ్యే వరకు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ తీసామంటే masala makki chicken అయితే రెడీ.
చూశారు కదా, మనకైతే మరో 5 నిమిషాలు అలా మూత పెట్టేసేసి వదిలేసి మనకైతే చికెన్ అయితే రెడీ అయిపోతుంది. చికెన్ కూడా బాగా ఉడికేసింది. చూసేయండి, మనకైతే చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఉంటే కాస్త కొత్తిమీర వేసేయండి, లేదంటే అలా వదిలేసేయండి. కొత్తిమీర వేసినా వేయకపోయినా కానీ ఈ విధంగా చికెన్ చేయడం అయితే వేరే లెవెల్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా అయితే ఈసారి చికెన్ చేసేటప్పుడు ఈ విధంగా ఉంటే ఒకసారి అయితే masala makki chicken అయితే ట్రై చేయండి. masala makki chicken అంటే ఏం లేదు, చికెన్ని మనం మసాలాలు కలిపేసేసి పక్కన పెట్టిన తర్వాత మనం 1-2 గంటలు కాకుండా అంతకన్నా ఎక్కువ టైం ఉంచేసేసి చికెన్ చేసేదాన్ని మక్కి చికెన్ అని అంటారంట. ఈ మధ్య నాకు తాటి చెట్లలోకి కళ్ళు తాగడానికి వెళ్తే అక్కడనైతే చేసి చూపించారు. నేను అడిగిన బాగుందిలే టేస్ట్ అనేసి ట్రై చేశాను. మరి ఈ masala makki chicken మీకు ఎలా అనిపించిందో వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అయితే స్టవ్ అయితే ఆపేద్దాం.